ఇంకొక విషయం చూడుర్రి, రైతు భరోసా శాఖ వెబ్సైట్లలో రైతుల భూములు గాయబ్, వారికి పంట పెట్టుబడి సాయం బంద్. అరే రైతు పంట పెడితే ఆ పంట పెట్టుబడి లేదండి, వాళ్ళ వెబ్సైట్లలో పేర్లు లేవు. అరే ఇదెక్కడి ఘోరం, రైతు భరోసా ఇవ్వబడుతుందని వెబ్సైట్లలో డిలేడ్ చేసిన ఈ దుర్మార్గమైన నీచ నికృష్టమైన పాపిష్టమైన ప్రభుత్వాన్ని వాళ్ళు తిడుతున్నారు, వాళ్ళే అంటున్నారు. ఇవన్నీ పదాలు నేను అనట్లే. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, రైతు భరోసాకు 1,00,000 ఎకరాలు బ్లాక్ చేసిల్లండి. రైతు భరోసా వెబ్సైట్లలో సర్వే నెంబర్లు బ్లాక్, ఉన్న భూమిలోనే కోత. వరంగల్లో 2 ఎకరాలున్న రైతులు అసలు భూమి లేదట. సిద్దిపేట జిల్లాలో 6 ఎకరాల వ్యక్తికి 4 ఉన్నట్లుగా చూపినమైన భరోసా జమ కాకపోవడంతో ఆరా తీస్తే అసలు విషయం వెల్లడి. ఆందోళన రైతులు చేతులెత్తేసిన అగ్రి రెవెన్యూ అధికారులు రైతు బంధుతో పెరిగిన పంటల ఉత్పత్తి, హోంగార్ల వేతనాలు భరోసాకు మళ్లింపు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. హోంగార్ల వేతనాలు కూడా భరోసాకు మళ్లించిల్లట. పాపం వాళ్ళు ఎంత కట్టబడతారు హోంగార్లు. నాయనా మీ బాంచన్, మీ కాలు మొక్క, మీరు ఎక్కడున్నా సంతోషంగా ఉండరు. ఆ దేవుడు అన్న కర్ణిస్తాడేమో కానీ ఈ కాంగ్రెస్ సర్కారు కర్ణించేది మీకు హోంగార్లకు. రైతులారా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తిరగబడండి, కలబడండి, పూర్తి స్థాయిలో ఓటు రూపంలో గుద్దుతే మళ్ళీ అక్కడ కాంగ్రెస్ ముఖ్యమంత్రి పీఠం కదలాల. 30% తీసుకుంటున్నారట, 20% అట, 15% అట, 35% అట. కాంట్రా ఇక మొత్తం వాళ్ళనే తీసుకోమన్నారు, దొబ్బి తినమనుర్రి పందికొక్కులు లెక్క. అరే మా ఇంటికాడ వడ్ల గుమ్మి పెడితే పందికొక్కు అన్న ఓ రోజు దొరుకుతుంది, మీటకు దొరుకుతుంది, దాన్ని ఏదో ఒకటి చేద్దాం. ఈ పందికొక్కులు దొరకాయి కదా, కనబడని పందికొక్కులా ఇవి. ఈ పందికొక్కులు పాడుగానే తెలంగాణలో మోపై ఈరోజు ఇదే రైతన్నలండి 423 మంది రైతులు నేలరాలిపోయిల్లండి. 423 రైతులు ఆర్తనాదాలు చేస్తున్నారు, ఆర్తనాదాలు చేస్తున్నాయి 423 కుటుంబాలకు సంబంధించి. వాళ్ళ కుటుంబ యజమానికి సంబంధించి లేకపోతే చనిపోయింది, ఆత్మహత్య చేసుకున్నాడు. ఏ తెలంగాణలో రైతుల ఆత్మహత్యలు ఎన్నో తెలుసా? 423 మంది మట్టి పువ్వులు ఇప్పటి వరకు నేలరాలిపోయిళ్ళు. దాని గురించి మాట్లాడరు ఈ సన్నాసులు. ఇది మళ్ళా దద్దమ్మ పాలన. ఈ పాలన పట్టుకొని ఓ రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, మీరు రాహుల్ గాంధీని ఇక బొమ్మను ఢిల్లీకి. ఇక వృక్షార్చన పోస్టర్ను విడుదల చేసిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ ఎంపీ సంతోష్ కుమార్. కేసీఆర్ పుట్టినరోజు వృక్షార్చన 15 ప్రతి ఒక్కరు కూడా 3 మొక్కలు నాటారు.